త్రియేక దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణతో నా గుండె గుడిలో కొలువైన యేసుస్వామి అను పాట మీ ముందుకు తీసుకురావడానికి దేవుడు కృప చూపించారు. మీ అందరూ దీన్ని విని మరి ఆదరించి దీవిస్తారని ఆశిస్తూ YR ministry and foundation అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచర్యను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ సహోదరి ఉజ్వల యోజిత.
నా గుండె గుడిలో కొలువైన యేసు స్వామి, నీ సన్నిధానములో పరవశమే నిరంతరం. నా గుండె గుడిలో కొలువైన యేసు స్వామి, నీ సన్నిధానములో పరవశమే.